జోడించి, శిరములను వంచి, నిశ్శబ్దముగా ఉంటూ ప్రతి ఒక్కరము కూడా ఇప్పటి వరకు కూడా మనమందరము కూడా ఆలకించబడినటువంటి వాక్కు వ్యర్థము కాకుండా ఉండాలి అంటే, మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించాలి అంటే దేవునికి మన హృదయములను సమర్పించుదాము. దేవుడు నీ ప్రార్థన ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ సమస్యను తీర్చివేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ కూడా తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. అన్నదానం చేసే కుటుంబాలను దేవుడు ప్రేరేపించాలని ఇక్కడికి వచ్చినటువంటి మనందరినీ కూడా అనేక కుటుంబాలను కూడా ప్రేరేపించి అన్నదానము చేసే భాగ్యాన్ని దయచేయాలని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని దేవునికి ప్రార్థన చేయము. నువ్వు చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకించబోతున్నాడు. దేవునితో మాట్లాడదాము, దేవునితో ముఖాముఖిగా సంభాషించుదాము. ఓ ప్రభువా, మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఈ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకముగా ఆశీర్వదించండి తండ్రి. అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి తండ్రి. స్వస్థతల కోసం మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా స్వస్థతను దయచేయండి ప్రభువా. మరి ముఖ్యముగా తండ్రి, వివాహమై అనేక సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కానీ సంతానము లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ప్రభువా మీకు సమర్పిస్తున్నాము ప్రభువా. సంతానము దేవునిచ్చినటువంటి వరము కాబట్టి ఎవరైతే విశ్వాసముతో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారో వారందరి ప్రార్థన ఆలకించండి ప్రభువా. సుఖప్రసవం కోసం ఎదురు చూసే బిడ్డలకు సుఖప్రసవాన్ని దేవుడు దయచేయాలని ప్రార్థించుదాం. యుక్త వయసు వచ్చినా కానీ వివాహము కాకుండా అనేక మంది కూడా బాధపడుతూ ఉండగా ప్రభువా, యువతి యువకులను దీవించి ఆశీర్వదించండి. వారు వారికి తగ్గట్టుగా మంచి వివాహ సంబంధాలు వచ్చే భాగ్యాన్ని దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
ఎవరైతే చెడు మార్గంలో పయనిస్తూ ఉన్నారు, చెడు సవాసాలు పట్టి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు, త్రాగుడుకు బానిసలై, జూదానికి బానిసలై, వ్యభిచారానికి బానిసలై, దొంగతనానికి బానిసలై, పాపమునకు బానిసలై ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవునికి సమర్పించుదాం. మారు మనసు పొంది దేవుని తెలుసుకొని దేవుని చెంతకు వచ్చే భాగ్యం దయచేయండి. ఓ ప్రభువా, భార్య భర్తలు దేవునికి సమర్పించుదాం. ఏ భార్య భర్తల మధ్య అయితే గొడవలతోటి, తగువులతోటి, శాంతి సమాధానము లేకుండా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో ప్రభువా, వారిద్దరి మధ్య సఖ్యత కలిగి జీవించే భాగ్యం దయచేయండి. మీ దీవెనలు ఎల్లప్పుడూ కూడా వారి యందు ఉండే భాగ్యం దయచేయమని మాలు ప్రార్థన చేస్తున్నాము. ఉద్యోగములు లేక బాధపడుతున్నటువంటి వారికి మంచి ఉద్యోగం దయచేయండి ప్రభువా. చదువుకున్నటువంటి బిడ్డలకు మంచి జ్ఞానమును, మంచి తెలివితేటలు ప్రసాదించండి తండ్రి. ఓ ప్రభువా, కూలి పనులు చేసినటువంటి బిడ్డలకు, ఉద్యోగము చేసినటువంటి బిడ్డలకు, వ్యాపారము చేసినటువంటి బిడ్డలకు, ప్రయాణము చేసినటువంటి బిడ్డలకు, ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని ప్రతి మాలు ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మరి ముఖ్యముగా ప్రభువా, ఈ యొక్క బాలయేసు పుణ్యక్షేత్రములో ప్రతి ఆదివారం కూడా అనేక కుటుంబాలు కూడా ముందుకు వచ్చి అన్నదానం చేస్తూ ఉన్నారు ప్రభువా. ఇంకా కొన్ని ఆదివారాలు మిగిలి ఉన్నాయి తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి వారిని వీరందరినీ కూడా ప్రేరేపించండి ప్రభువా. వీరందరినీ కూడా ఆశీర్వదించండి తండ్రి. కుటుంబాల ముందుకు వచ్చి ఇక్కడ వస్తున్నటువంటి వారందరికీ కూడా అన్నదానం చేసే భాగ్యాన్ని దయచేసి విధముగా దీవించి ఆశీర్వదించండి. పవిత్రాత్మతో వీరందరినీ కూడా నింపే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈరోజు అన్నదానం చేసినటువంటి వారి కుటుంబం మల్లాయపాలెం నుండి దార్ల అనిల్ కుమార్, స్నేహలత వారి కుటుంబ సభ్యులందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ కుటుంబ సభ్యులు మరి రోజు అన్నదానం చేస్తూ ఉండగా ప్రభువా, వారికి మంచి ఆరోగ్యములో శాంతి సమాధానం దయచేసి భాగ్యం దయచేయండి. మరి తలంచిన తలంపులన్నీ కూడా నెరవేర్చండి ప్రభువా. మరి అన్నదాన సమయంలో స్వీటు, హాటు మరి ప్లేట్లను ఇస్తున్నటువంటి వారు గారపాడు గ్రామం నుండి కొంక శబరీలు, మేరీ సునీత, వారి కుమారులు కె కరుణాకర్, కార్తీక్ ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి. మరి ఈరోజు వీరి స్వీట్ హార్ట్ ప్లేట్లను ఇస్తూ ఉండగా ప్రభువ, ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా ప్రేరేపించి మరి అన్నదాన సమయంలో సహాయం చేసే భాగ్యం దయచేసినందుకు మీకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమం మరెన్నో జరుపుకునే భాగ్యం దయచేయండి. మరి ముఖ్యంగా ప్రభువ, ఈరోజు దివ్య బలి పూజను సమర్పించే కుటుంబాలను దీవించండి. మరి ముందుకు వచ్చి ఈరోజు సాక్ష్య రూపంలో సాక్ష్యం తెలిపే ప్రతి కుటుంబాన్ని కూడా దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు మనమందరము కూడా ప్రత్యేకంగా ఒక్క నిమిషం పాటు మౌనముగా ఉంటూ మన వ్యక్తిగత అవసరము కొరకు, మన కుటుంబ అవసరము కొరకు, మన సొంత అవసరము కొరకు, మన యొక్క ఆరోగ్యము కొరకు ఒక నిమిషం పాటు మౌనముగా ఉంటూ దేవునితో ముఖాముఖిగా సంభాషించుదాము.